తిరుపతిలో గురువారం రాత్రి పోకిరీలు రెచ్చిపోయారు. లీలామహల్ జంక్షన్ సమీపంలోని అమెరికన్ బార్ వద్ద ఆరుగురు యువకులు మద్యం మత్తులో రోడ్డుపై వెళ్తున్న తల్లి కూతుర్ని వేధించారు. దీంతో స్థానికులు ముగ్గురిని పట్టుకొని చావబాదగా మరో ముగ్గురు పరారయ్యారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో మంగళం రోడ్డులో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అంతకుముందు బార్లో యువకులు హల్చల్ చేశారు. ముందు కరకంబాడిలో, తర్వాత అమెరికన్ బార్ వద్ద పలువురుపై దాడికి దిగారు. కరకంబాడి రోడ్డులోని ఓ వైన్ షాప్ లో పీకల్లోతు మద్యం తాగి మద్యం సేవిస్తున్న మరో ముగ్గురుపై దాడి చేసి మద్యం బాటిలతో దాడికి దిగారు. ప్రశ్నించిన వారిపై కూడా ఎదురు దాడికి దిగి హల్చల్ చేశారు. కరకంబాడి నుంచి నేరుగా అమెరికన్ బార్ వద్దకు చేరుకొని వెకిలి చేష్టలు చేశారు. దీంతో స్థానికులు పట్టుకొని చితకబాది పోలీసులకు అప్పగించారు. ఇక తిరుపతిలోని పోకిరీల వేధింపులకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అక్కడ పోకిరీలు మద్యం తాగడమే కాకుండా ఇంకా ఎదుటి వారిపై దాడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
తాజాగా తిరుపతిలోని లీలామహల్ జంక్షన్ నుంచి అదేవిధంగా కరకంబాడి వెళ్లే దారిలో ఉన్న అమెరికన్ బార్ లో మద్యం సేవించి కొంతమంది యువకులు అటుగా వెళ్తున్న ఆడవారి పైన అంటే అసభ్యకరంగా మాట్లాడుతూ కూడా వాళ్ళని హింసించడం జరిగింది. అయితే దీన్ని గమనించిన అక్కడున్న స్థానికులు అదేవిధంగా కొంతమంది ఆ పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. వెంటనే ఎవరైతే అక్కడ మద్యం సేవించి ఆకతాయిలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. అయితే కొంతమంది అక్కడ ఎవరైతే ఆకతాయిలు ఆ మద్యం సేవించి బాటలు పగలగొట్టి అంటే నానా ఆగిని చేస్తా ఉంటే అక్కడ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ కూడా స్తంభించింది. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీదే ఆ చితకబాదిన దృశ్యాలు మనం కూడా చూడాలి. అయితే మరో పక్క ముగ్గురైతే ఇప్పుడు ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెతికి పట్టుకునేందుకు పోలీసులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే గత కొంతకాలం నుంచి ఆ ప్రశాంతంగా ఉన్న తిరుపతిలో ఇలాంటి ఘటనలు మళ్లీ చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా పోలీసులు కావచ్చు, అదేవిధంగా తిరుపతి వాసులు ఉలిక్కిపడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిత్యం వేలాది మంది భక్తులు తిరుమలకి తిరుపతికి వచ్చి పోతుంటారు. ఇలాంటి ఆ ప్రశాంతమైన చోట ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో తిరుపతికి వచ్చే భక్తులు కూడా భయభ్రాంతులకు గురి అయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడ చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు మనము. ఏ విధంగా ఆ మద్యం సేవించి అంటే ఆ బార్లో కావచ్చు, అదేవిధంగా బార్లో మద్యం సేవించిన అనంతరం ఈ ఆకతాయిలు రోడ్ల మీదకి వచ్చి పాత్రలకు ఆ రోడ్ల మీద పగలగొడుతూ కూడా ఇలాంటి ఘటనలు ఆ చూసేవారికి కూడా అక్కడున్న స్థానికులకు భయాందోళనకు గురి అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చూసుకునే బాధ్యత పోలీసుల పైన ఉంటాయి. అయితే పోలీసులు కూడా ఆ చూసి చూడనట్టు అంటే బార్లు అదేవిధంగా వైన్ షాపులు ఏదైతే పది గంటల వరకే తెరిచి ఉండాలి. కానీ కొంతమంది బార్లు పదకొండు పన్నెండు అవుతున్నా కానీ ఆ తిరుపతిలో తెరుచుకోవడం ఇలాంటి సంఘటనలు చోటు తరచూ చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయితే తాజాగా ఏదైతే ఆ లీలామహల్ జంక్షన్ లోని అదేవిధంగా అమెరికన్ బార్ వద్ద ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం, అందులో కాకుండా అక్కడ తరచూ కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ మహిళలు కూడా ఎక్కువ వెళ్తుంటారు. ఎందుకంటే నిత్యం ఎస్విసి కాలేజీ కావచ్చు, అదేవిధంగా ఆ దారిలోనే ఆ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఎక్కువ ఉంటాయి. ఆ దారిలోనే ఎక్కువ కూడా స్టూడెంట్స్ కూడా వెళ్తుంటారు. అలాంటి చోట మద్యం సేవించి ఆకతాయిలు ఇలాంటి చర్యలు పాల్పడుతుండటంతో స్థానికులుగా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి కనిపోతుంది. ఇకనైనా పోలీసు అధికారులు స్పందించి అక్కడున్న అటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా చూసుకోవాలి బాధ్యత పోలీసుల పైన ఉందనేసి చెప్పుకోవచ్చు. శాలిని.
కిరణ్, మీరన్నట్టు తిరుపతికి రోజు దాదాపు లక్షల మందిలో అక్కడ భక్తులు వస్తుంటారు, చాలా మంది తిరుగుతూ ఉంటారు. సో ఇంకా అక్కడ ప్రజ వచ్చే ప్రజలకైతే భద్రత కల్పించాల్సిన అవసరం పోలీసులపై ఎంతైనా ఉంది కదా. పోలీసులు ఇప్పటికైనా ఇలాంటి వాటిపై దృష్టి పెట్టే అవకాశం ఉందా మళ్ళీ జరగకుండా?
శాలిని, అదే స్థానికులుగా స్థానికులు కావచ్చు, అయితే తిరుపతికి వచ్చే భక్తులు కావచ్చు. ఎందుకంటే నిత్యం వేలాది మంది భక్తులు కిటకిటలాడే తిరుమల తిరుపతి ఈ విధంగా ఆ మద్యం మత్తులో కొంతమంది ఆగితాయిలు చేసే పనులకి తిరుపతికి వచ్చే భక్తులు కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి కనిపిస్తారు. కాబట్టి స్థానికులు పోలీసులు కోరుకునేది ఒకటే, ఈ మద్యం సంబంధించిన బార్లు కావచ్చు, వైన్ షాపులు కావచ్చు, ఎప్పుడైతే వాటిని తగిన సమయానికి మూసివేయాల్సిందిగా ఉండడం వాళ్ళని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మద్యం షాపులు ఎప్పుడైతే క్లోజ్ చేస్తారో అప్పుడు కూడా ఆ ఇలాంటి అవకాశాలు చోటు ఉండదు. కాకపోతే వైన్ షాపులు మూసేసిన తర్వాత కూడా లోపల నుంచి మద్యం షాపులు మందు అమ్మడం ఇలాంటివి జరుగుతున్న నేపథ్యంలోనే తిరుపతికి వచ్చే భక్తులు కూడా ఒకసారి భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టు పోలీసులు ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. బార్లు బార్లు వాళ్ళకే కాదు, ఆకతాయిల మీద కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే గతంలో ఉన్న ఎస్పీ హర్షవర్ధన్ రాజు కావచ్చు, పూర్తి స్థాయిలో ఆగడా ఆకతాయిలు ఆగడాలు కట్టించేందుకు డ్రోన్ కెమెరాలతో కూడా అధునాతన టెక్నాలజీతో ఉపయోగించి ఎక్కడెక్కడ మద్యం సేవించే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఆ పేకాట ఆడుతున్న వాళ్ళ పైన నిఘా ఉంచి ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాలతో వాళ్ళని చూపిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన SP Subbarayudu కూడా సేమ్ అదే విధంగా ఎప్పటికప్పుడు ఆకతాయిలు ఆట కట్టించేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ తరచూ ఇలాంటి ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి.
Right.
అయితే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులు మాత్రం తీవ్ర స్థాయిలో దీని మీద చర్యలు తీసుకోవాలని మాత్రం స్థానికులు కోరుతున్నారు. Shalini.
Right thank you Kiran.